కాదు, వస్తాడని చూద్దాం ఒకసారి మీరు డేట్ ఇస్తే.
లేదు సార్, ఇతను ఇంతవరకు ఏం చేయలేదు.
కాదు
కట్టలేదు.
కాదు, ఫోన్ చేయండి మీరు.
కట్టనే లేదు.
ఇతను కంప్లైంట్ కదా,
ఆ, ఈయన కాదు. ఇతనే.
ఇతనే నాకు
ఆ.
చేయాలా, లేకపోతే ఇంకెట్లా ఊరికే అవుతుందా?
సార్, మొన్న తమరే చెప్పారు సార్.
లెక్క తీసుకొని ఇంకెప్పుడు చేసుకునేది? మళ్ళీ నేను డిబేట్ కంప్లైంట్ అంటే ఏమో అనుకుంటున్నాను.
లేదు లేదు సార్, ఇతను అక్యూజ్డ్. లేదు సార్, ఇది
ఈరోజు ఇక్కడ వచ్చిన న్యాయ కక్ష కక్షిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు ఎవ్రీ త్రీ మంత్స్ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు భారతదేశం అంతటా ఈ లోక్ అదాలత్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి ప్రజలందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, ఖచ్చితంగా మీరు ఈ కేసులని ఇక్కడ పెండింగ్ ఉండేటువంటి సివిల్ కేసులు కానివ్వండి, తర్వాత కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు కానివ్వండి, అన్నీ కూడా మీరు పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ముఖ్యంగా సివిల్ దావాలు అయితే అన్ని సివిల్ దావాలు కూడా పరిష్కరించుకోవచ్చు. క్రిమినల్ దావాలు అయితే కనుక compoundable offence three thirty seven I P C, తర్వాత భార్యాభర్తల కేసులు కానివ్వండి, తర్వాత భరణం కేసులు కానివ్వండి, ఇంకా మిగతా కేసులు ఏవైనా కూడా ఎన్ఐ యాక్ట్ కేసులు కానివ్వండి, ఇలాంటి కేసులు కూడా ఈరోజు పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏమంటే మన శ్రీకాళహస్తి జ్యూరిస్డిక్షన్లో మూడు బెంచ్లు వేయడం జరిగింది.
సీనియర్ సివిల్ జడ్జి కోర్టుకు సంబంధించి సీనియర్ సివిల్ జడ్జి గారిని, జిల్లా కోర్టుకు సంబంధించి జిల్లా ఆ, కోర్టు నేను చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జూనియర్ సివిల్ జడ్జి మ్యాజిస్ట్రేట్ కోర్టుకు సంబంధించి జూనియర్ సివిల్ జడ్జి గారు ఆ, చేయడం జరుగుతుంది. కాబట్టి నేను మీ మీడియా ద్వారా కోరుకునేది ఏమంటే, ఈ విషయాన్ని మీరు ప్రజలకి అందరికీ తెలియజేసి చాలా వరకు ఆ, చైతన్యవంతులు చేయాలి. తర్వాత రాబోయే లోక్ అదాలత్కు కూడా మీరు నాకు బాగా కృషి చేయాలి ఈ కేసులు పరిష్కారం చేసుకోవడానికి. కాబట్టి ఇంతటితో ఆ, మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముగిస్తాను.